విషపూరితమైనటువంటి రిజిన్ తయారు చేశాడు. నిజంగా రిజిన్ అనే పదం వినడానికే కొత్తగా ఉందని చెప్పుకోవచ్చు. అంటే ఏ విధంగానైతే విషాన్ని తయారు చేసి దాన్ని పెద్ద ఎత్తున హిందువులు ఉండేటటువంటి ప్రాంతాలు, అంటే యూపీలో ఏ విధంగానైతే గుళ్ళు గోపురాలు, తర్వాత పెద్ద ఎత్తున సామూహికంగా జరిగేటటువంటి కొన్ని కార్యక్రమాలను టార్గెట్ చేయడం ద్వారా పండ్లలో కలపడం కానీ, లేదంటే వాటర్ ట్యాంకుల్లో కలపడం కానీ, లేదంటే ఆహార పదార్థాలు అంటే అన్నదాన కార్యక్రమాలు జరుగుతున్నటువంటి క్రమంలో వేలాది మంది ఒకే చోటుకి వెళ్ళి అన్నాలు ఏదైతే ఆహారాన్ని తింటూ ఉంటారు. సో అటువంటి ఫుడ్లో కనుక అది కలిపితే ఖచ్చితంగా అది తీసుకున్నటువంటి వాళ్ళు అందరూ చచ్చిపోతారు. వాళ్ళు అనుకున్నటువంటి టార్గెట్ను రీచ్ అవుతామనేటువంటి ఆలోచనతో ఉగ్రవాదుల ఆలోచనలు కనిపిస్తున్నాయి. అందులో భాగంగానే గుట్టు చప్పుడు కాకుండా రిజిన్ తయారీపైన దృష్టి పెట్టాడు సయ్యద్. అయితే సయ్యద్కు సంబంధించినటువంటి సమాచారాన్ని గుజరాత్కు సంబంధించినటువంటి పోలీసులు కనుక్కున్నారు. వాళ్ళ చైన్ లింక్ను మొత్తం కూడా కూపీ లాగడంతో సయ్యద్ హైదరాబాద్లో ఉన్నాడు. హైదరాబాద్లో ఉన్నటువంటి సయ్యద్ను అరెస్టు చేస్తున్నటువంటి క్రమంలో కూడా ఆయన దగ్గర రిజిన్ లిక్విడ్తో పాటు ఆయుధాలు కూడా ఉన్నాయి. అంటే డాక్టర్గా స్టెథోస్కోప్ బట్టి అందరి హార్ట్ బీట్ చూడాల్సినటువంటి వాడు అందరినీ అంతమొందించేందుకు ఆయుధాలను కూడా తన దగ్గర పెట్టుకున్నాడు. సో ఇటువంటి పరిస్థితుల్లో ఉగ్రవాదుల కదలికలు, వాళ్ళ స్లీపర్ సెల్స్ ఎలా పనిచేస్తున్నాయో మనకు అర్థమవుతుంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత ఖచ్చితంగా దేశంలో ఉన్నటువంటి ప్రతి ఉగ్రవాదిని ఏరివేసేందుకు పెద్ద ఎత్తున ప్రత్యేకమైనటువంటి ఆపరేషన్స్ కొనసాగుతూనే ఉన్నాయి.